రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్ రాజమండ్రి పట్టణం పరిసర ప్రాంతాలకి సేవా కార్యక్రమాలు అందిస్తూ 2 సంవత్సరాలు త్వరలో పూర్తి చేసుకుంటాం జరుగుద్ది. ఇప్పటివరకు జరిగిన కార్యక్రమాలు అనేకమైన చేశాం. అవి వైద్యపరంగా, క్రీడా స్ఫూర్తి, అదే చిన్నపిల్లల స్కూల్స్లోని మరి అనేకమైన కార్యక్రమాలు చేస్తూ, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేస్తూ ఈ రోజున ఈ రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ చాలా పరుగులు పరుగులు పెడుతూ ముందుకు వెళ్తుంది. మరి ఈ రోజున రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్లో ఒక బిజినెస్ క్లబ్ను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో 60 మంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కేటగిరీకి తీసుకుని ప్రతి 15 రోజులకి ఒక బిజినెస్ టేబుల్ని ఏర్పాటు చేసి బిజినెస్ పీపుల్ని కూడా క్లబ్లో ఇన్వాల్వ్మెంట్ చేస్తూ ఈ యొక్క మానవ జాతి ఈ లోకమునకు వచ్చాక ఈ సమాజంలో ఈ సమాజం నాకేమిస్తుంది అనే భావంతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజానికి మనం కూడా ఇంత తీసుకుని కొంతైనా మనం ఇవ్వాలనే పద్ధతి ప్రతి వాళ్ళని ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానికి మార్గం రోటరీ క్లబ్ చాలా చక్కనైనది. ఒక పద్ధత విధానంగా దీంట్లో సేవా కార్యక్రమాలు ఉంటాయి. ఇది స్వచ్ఛందంగా సేవ చేస్తాకే అద్భుతమైన వేదిక అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రోటరీ క్లబ్లో సాంప్రదాయ సిద్ధంగా గవర్నర్ విజిట్ అనేది అఫీషియల్ విజిట్ ఉంటుంది. ఆ యొక్క కార్యక్రమం రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ రేపు 5వ తారీఖు సోమవారం నాడు ఈ కార్యక్రమం జరుగుద్ది. దానికి గౌరవనీయులు 3020 డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు రావూరు సుబ్బారావు దత్తా గారు రొటీరియన్ను విచ్చేస్తున్నారు. ఇప్పటివరకు ఆ రోటరీ క్లబ్ చేసిన సేవా కార్యక్రమాలు చూసి, అలాగే నూతన కార్యక్రమాలు మరికొన్ని ఆయన చేతుల మీద చేయించుతాకి సిద్ధం చేసినాం. ఇప్పటివరకు ఆ రోటరీ క్లబ్లు కానీ మరి ఏ క్లబ్లు కానీ ఒకే రోజు వివిధ ప్రాంతాల్లో ఒక క్యాన్వాయ్గా ఉదయం 8 గంటల నుంచి మరి రాత్రి 9 గంటల వరకు కూడా 25 కార్యక్రమాలని కమ్యూనిటీ సర్వీస్ దగ్గర నుంచి అవార్డ్స్ దాకా కూడా చాలా సిస్టమేటిక్గా మా రోటరీ క్లబ్ సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది రాజమండ్రి పట్టణం, మన పక్కనే ఉన్న ధవళేశ్వరం, అదే రకంగా పక్కన ఉన్న రాజానగరం ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఈ రోజున సమాజానికి సేవ చేయవలసిన అవసరం స్వచ్ఛంద సంస్థలకు ఎంతో ఉంది. దానికి కారణం ఈ స్పీడ్ యుగంలో మానవ సేవే మాధవ సేవ అన్న మాటను మర్చిపోయి ఎవరి వాటికి వారు వారి యొక్క వృత్తుల్లోని వారి యొక్క జిజ్ఞాసులతోని కాలం చాలా స్పీడ్గా నడుస్తుంది. ఇలాంటి టైంలో మనలాంటి రోటరీ క్లబ్లు యువతకి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. మన పనులు మనం చేసుకుంటూ మనం సంపాదించిన దాంట్లో కొంచెమైనా ఈ సమాజానికి ఉపయోగించాలనే ఆలోచనతో యువత ఉండాలనే ఒక మెసేజ్ని మేము ఈ సందర్భంగా యువత అందరికీ ఇస్తున్నాం. ప్రభుత్వం వారు అనేకమైన పథకాలు, అనేకమైన అభివృద్ధులు చేస్తున్నా మరి గతం నుంచి కూడా ఈ రోటరీ క్లబ్బు ఎంతో ఆర్థికమైన హెల్ప్లో, అలాగే వైద్య సేవల్లోని, అలాగే మరి స్కూల్స్ విషయాల్లోని ఎన్నో చేసింది. అందులో భాగంగానే ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర ఐకాన్ వినూత్నంగా అనేక కార్యక్రమాలని ఈ సమాజానికి అతి తక్కువ కాలంలో అందించి ఒక బెస్ట్ క్లబ్గా మేము ఒక బ్రాండ్ని సొంతం చేసుకోవాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. ఈ రోజున ఇది రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా నేను ఒక్కరు సాధించింది కాదు. ఇది నాకు ఈరోజు ఒక మంచి టీము నాకు ఉండటం వల్లే నేను ఈ కార్యక్రమాలు చేశాను. అదే రకంగా మా టీంతో పాటు సభ్యులు కూడా నన్ను ప్రోత్సహించి వితిన్ 4 డేస్లో 25 కార్యక్రమాలు చేద్దాం అనగానే నేను ఇది చేస్తాను, నేను ఇది చేస్తానని ఈ సమాజానికి చేస్తాక ముందుకు వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటాం జరుగుతుంది నా సభ్యులందరూ. మనం ఈ రోజున అభివృద్ధి పేరుతో మరి రోడ్లు వెడల్పులు చేయవలసిన అవసరం ఉంది. ఆ టైంలో కొట్టివేస్తున్న 60-70 సంవత్సరాల వయసు గల చెట్టుల్ని మేము అది మరి ఒక ప్రాంతానికి, సురక్షిత ప్రాంతానికి తరలించే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమాన్ని టేకప్ చేసి సక్సెస్ అయ్యాం. అది ఇప్పుడు ప్రస్తుతం మొదటగా ఒక చెట్టుని వేస్తాం జరిగింది. అలాంటి ఈ రోజున 10 చెట్లని ట్రీట్మెంట్లు స్టార్ట్ అయినాయి. అందులో రేపు మా గవర్నర్ గారి చేత లాలాచెరువులో మరి బిఎస్ఎన్ఎల్ క్వార్టర్స్ దగ్గర మరి పడిపోయిన చెట్టుని, ఒక 50 సంవత్సరాల వయసు గల చెట్టును కూడా రేపు ఆయన చేత కొబ్బరికాయ కొట్టించి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం జరుగుద్ది. అదే రకంగా యోగా మనిషికి ఏ రకంగా ఉపయోగపడుద్ది అన్నది మన గౌరవనీయులు మరి మన ప్రధానమంత్రి ఈరోజు బ్రాండ్ అంబాసిడర్గా మనకి ఈరోజు యోగా అద్భుతంగా వివిధ దేశాల్లోనే పేరు తెచ్చుకుంటాం జరిగింది. అలాంటి యోగాని వయసు వచ్చిన తర్వాత పెద్దవాళ్ళు చేస్తాం కాదు, చిన్నప్పటి నుంచే వాళ్ళ మానసిక స్థితులు, వాళ్ళు చదువుకునేటప్పుడు వాళ్ళకు ఉండే ప్రెషర్లను తగ్గిస్తాకే యోగా ఎంతైనా అవసరమనే ఆలోచనతో మొట్టమొదటిసారిగా మేము మా క్లబ్ ప్రారంభించి మాకు రాజానగర్ అన్న ఒక ట్రైనర్ని పెట్టి స్కూలుల్లో ఈ యోగా కార్యక్రమం చిన్నపిల్లల దగ్గర నుంచి మరి చేయించి మరి అద్భుతమైన వాళ్ళలో ప్రతిభను చూసాం. వాళ్ళు ఈ రోజున కొన్ని క్లాసులే కండక్ట్ చేయగల కెపాసిటీ ఆ పిల్లల్లో వచ్చింది. మరి అది కూడా రేపు గవర్నర్ గారు అక్కడ చూస్తాం జరుగుద్ది. అదే రకంగా కొన్ని స్కూల్స్లో మరికొన్ని కార్యక్రమాలు, మరి ఈ రోజున ఉన్న స్ట్రెస్లతో పిల్లలు చదువు విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ పరీక్షలు వచ్చేటప్పటికి భయపడే పరిస్థితుల నుంచి వాళ్ళకి రిలీఫ్ అవ్వాలని, ఒక మానసిక ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలని, స్ట్రెస్ నుంచి బయటపడతాకే ఒక ప్రత్యేకమైన మరి దీనికి సంబంధించిన క్లాసులను కూడా కొన్ని కొన్ని స్కూల్స్ని తీసుకుని అటువంటి కూడా రోటరీ క్లబ్ నుంచి ఆ యొక్క క్లాసులు నడిపే కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం. అదే రకంగా మరి ఈ రోజున ఆధ్యాత్మికంగా కూడా మరి నిన్న కాక మొన్న మేము ఒక అద్భుతమైన మరి ఒక బసవేశ్వరుడుని తీసుకొచ్చి రోటరీ క్లబ్ రాజమహేంద్రవరంలో ఇండియాకే ఫేమస్గా నిలుస్తున్న మరో ఉజ్జయిని అయిన మహాకాళేశ్వర ఆలయంలో మరి ఏర్పాటు చేస్తాకే ఒక ఎద్దుని నందిగా దానికి తీసుకొచ్చి ఇవ్వటం అనే కార్యక్రమం కూడా చేస్తాం జరిగింది. ఇలాగ విభిన్న రకాల్లో చేస్తున్నాం. భవిష్యత్తులో మరెన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేస్తాకే ముందుకు వస్తున్నాం. అలాగే రోటరీ కార్యక్రమాల్లో ఈ యొక్క సోషల్ మీడియా ఎదురుకు వెళ్తున్న దృష్టిలో పెట్టుకుని rotary club of Rajamahendravaram icons, rotary icon అనే ఒక యూట్యూబ్ను కూడా రేపు గవర్నర్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తాం జరుగుద్ది. ఇది రోటరీ న్యూస్ని అలాగే వివిధ విషయాల మీద కూడా ఈ యొక్క ఛానల్ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా అనేకమైన కార్యక్రమాలని టేకప్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నింటికి కూడా నాకు చేదోడు వాదోడుగా ఉంటున్న నా తోటి రోటేరియన్స్ నాకు సహకరిస్తున్నారు. ఇది ఇప్పుడు ప్రస్తుతం మేము ఇది అతి త్వరలోనే 300 మందికి వెళ్ళే అవకాశం మెంబర్షిప్ ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్ రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అదే రకంగా మరి మా గవర్నర్ గారిని రేపు ఉదయం వారికి స్వాగత సుమాంజలిని తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా ఇంతటి విషయాన్ని మీరందరూ కూడా ప్రెస్ వారు వచ్చి మమ్మల్ని ఈ రకంగా మా విషయాల్ని ప్రజలకు తెలియజేస్తున్నందుకు మీకు కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో మేము విరమిస్తున్నాం. నమస్కారం.